అమ్మా Teacher ఎవరు?
Good morning. పేరెంట్సా?
సార్తో కూర్చో, నాకు
కూర్చోండి. టీచర్
కూర్చో కూర్చో.
రా. రమ్మా, నీ పేరేంటి?
సార్ ఇద్దరు పేరెంట్స్ సార్.
నీ పేరేంటి?
సార్ నా పేరు గోపాల్ రెడ్డి సార్.
గోపాల్ రెడ్డి. ఓకే మా గోపాల్ రెడ్డి గారు చెప్పండి, మీరు ఏ టీచర్? మీరు
సార్ నేను మ్యాథ్స్ సబ్జెక్ట్ సార్, గణితము.
మ్యాథ్స్.
10th class వాళ్ళకి క్లాస్ టీచర్గా ఉన్నాను సార్.
ఓకే అమ్మా,
నా సొంత స్కూల్ సార్ ఇది. నేను ఇక్కడ చదివి ఇక్కడే అభివృద్ధి చెంది టీచర్గా అయినాను సార్. ఈ రుణం తీర్చుకుందామని ప్రత్యేకంగా ఈ స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయించుకొని వచ్చాను సార్.
ఇక్కడే చదివావు, ఇక్కడే.
మీ అవకాశం
ఏ ఊరు మీది?
సార్ ఇదే ఊరే సార్.
కొత్తచెరువేనా? ఓకే, కంటిన్యూ.
ఇదే చదువు 10th క్లాస్లో ఇక్కడే చదువుకున్నా సార్ నేను, ఇదే రూమ్లోనే.
నమస్తే సార్.
ఇక్కడ చదువుకున్నా, ఇక్కడే టీచర్ అయ్యావు నువ్వు.
అవును సార్.
కానీ
మీరు ఉన్నప్పుడే ఫస్ట్ ఉన్నప్పుడే నేను ఎస్జిటిగా వచ్చింది సార్ 98లో.
98 వచ్చావు. I'm very happy, proud of you.
Thank you sir.
కానీ మరి కంటిన్యూ చేయి.
నమస్తే సార్, నా పేరు పర్వీన్ సార్.
నమస్కారం అమ్మా.
మా పర్వీన్ సార్.
ఏంటమ్మా? పర్వీన్.
మా ఆయన పేరు షబీర్ సార్.
కార్పెంటర్ సార్.
ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
ఇక్కడికి చాలా సార్ పిల్లలు వస్తున్నాను సార్.
వస్తున్నావా? నువ్వు వస్తున్నావా, ఆవిడ వస్తుందా?
ఆవిడ మా అబ్బాయి వస్తుంది సార్.
ఆవిడ
నేను
ఒకరు వస్తాను
వస్తుంది.
వర్క్ పనికి పోతాను సార్.
నువ్వు డుమ్మ కొడతావు.
డబ్బులు కాదు సార్, పనికి పోతా.
ఏం పని చేస్తా ఉన్నా?
కార్పెంటర్ పని సార్.
నువ్వేం పని చేస్తావమ్మా?
నేను టైలరింగ్ చేస్తాను సార్, ఇప్పుడు లేదు, హౌస్ వైఫ్గా ఉన్నాను.
ఎంతమంది పిల్లలమ్మా?
ప్లీజ్ సార్, ఇద్దరు
ఇద్దరు సార్, ట్విన్స్ సార్ వీళ్ళిద్దరు.
ఇద్దరు ట్విన్స్. ఇద్దరు 10వ తరగతేనా?
ట్విన్స్ ఇద్దరు అదే సార్. సార్
ఓకే.
మాకు చాలా సంతోషం.
నువ్వేం కావాలనుకుంటున్నావు?
సాఫ్ట్వేర్
కూర్చోమ్మా. నువ్వేం కావాలంటావా?
సాఫ్ట్వేర్.
నువ్వు కూడా సాఫ్ట్వేరేనా? ఇద్దరు సాఫ్ట్వేర్ పోటీ పడుతున్నారు.
క్వాంటమ్ కంప్యూటింగ్ నేర్చుకోవాలి సార్.
ఆల్గరిథమ్స్ రాస్తారు. చెప్పండి, కానీ ఎట్లా చేస్తున్నారు మీరు చెప్పండి.
Sir. అమ్మ మీరు బాబు రిహాన్ భాష గత సంవత్సరంలో మొదటి PTM సమావేశంలో మొదటి క్వార్టర్ సంబంధించిన సమాచారం మీకు అందించాలి. ఆ రోజు హాజరైనారు.
అవును సార్.
గతంలో శేఖర్ సార్ అనే వ్యక్తి ఇక్కడ టీచర్గా ఉండేవారు, క్లాస్ టీచరు. ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి వీళ్ళ ప్రగతి నాకు తెలిస్తేనే నేను వీళ్ళని అభివృద్ధి చేయడానికి ఉంటుంది.
అవును సార్.
గత సంవత్సరంలో బాబు అన్ని సబ్జెక్టులలోనూ బాగానే ఉన్నారు. ఇదేమంటే నా 9వ తరగతి కాబట్టి మనకు కొంచెం బాధ్యత అంత ఉండదేమో అనిపిస్తుంది పిల్లల్లో.
అవును అవును సార్.
కానీ ఇప్పుడు మనం 10వ తరగతి మన జీవితంలో మొదటిసారి సర్టిఫికేట్ మనకు ఇస్తారు కాబట్టి మనం మరింత ఇష్టపడి కష్టపడి చదువుకోవాల్సి ఉంటుంది.
మొదటిసారి సార్ అదే బాగా. అవును సార్. అవును సార్.
మేము మా వైపు నుంచి 9 గంటల నుంచి ఇక్కడ 5 గంటల వరకు బడిలో ఉంటారు.
అవును సార్.
నేనైతే ఇదే గ్రామం కాబట్టి అందుబాటులో ఉంటా, ఏ సమయంలో ఉండొచ్చు. నా నుంచి ఏమైనా సహకారం కావాలంటే చెప్పండి, సూచనలు ఇస్తే ఆ ప్రకారం నేను నడుచుకుంటాను.
సరే.
ఓకే.
ఇప్పుడు మీకు ఇక్కడ చూసినప్పుడు మార్క్స్ పోయినసారి నీది తెలుగులో 69, హిందీలో 67, ఇంగ్లీషులో 64, మ్యాథమెటిక్స్ 78, సైన్స్ 80, సోషల్ స్టడీస్ 74.
3 B2 వచ్చింది, 3 B1 వచ్చింది.
సార్.
70 కంటే తక్కువ వస్తే B2 కింద వస్తావు, 70 కంటే ఎక్కువ వస్తే B1 వస్తావు.
సార్.
ఇప్పుడు ఓవరాల్గా వచ్చేది B1 వచ్చావు. నెక్స్ట్ ఏముంది?
నెక్స్ట్ ఇంకా బాగా చదువుకుని
ఏం రావాలి ర్యాంకు?
A1.
A1 రావాలి. A1 వస్తే నీకు సీటు ఇంజనీరింగ్ వస్తుందా?
ఇప్పుడు నుంచి
దానికి కూడా బాగా చదువుకోవాలి కదా.
చదువుకుని ఇప్పుడు నుంచి ఇంప్రూవ్.
ఇప్పుడు నుంచి ఇంప్రూవ్ చేసుకుంటావా?
Yes sir.
నమ్మకమేనా?
నేను
ఇంప్రూవ్ చేసుకోకపోతే నష్టపోతావు జీవితం అంతా.
సరే సార్.
ఇప్పుడు మొత్తం కలిసి నెలలో జూన్లో 15 రోజులకు వచ్చావు, స్కూల్స్ జరిగింది, 14 రోజులు వచ్చావు, ఒక రోజు రాలేదు. ఏంటి ఎక్కడికి పోయావు?
అంటే ఆ రోజు
అమ్మా నాన్నకి చెప్పావా లేదంటే కొట్టావా?
లేదు సార్, ఆ రోజు ఫీవర్ వస్తుంది సార్.
ఫీవర్ వస్తాను చెప్పాడా?
ఫీవర్ వస్తుంది అని చెప్పినాడు సార్, ఇంట్లోనే ఉండా.
Okay okay.
స్కూల్లో ఫస్ట్ సార్.
ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ చేస్తున్నాం. మీకు అన్ని విధాలా మేము అండగా ఉన్నామంటే అమ్మా, ఇప్పుడు ఇద్దరికి ఇచ్చాం కదా డబ్బులు కూడా,
సరే సార్. అవును సార్, okay sir.
Okay
అదే sir, first
first time కదా,
first time sir మీ ప్రభుత్వంలో
time sir, first time sir.
26,000 ఇచ్చాం.
26,000 వచ్చినాయి సార్.
స్కూల్ కూడా బాగుంది కదా, ప్రైవేట్ స్కూల్ మారి ఉంది కదా,
బాగుంది సార్, బాగుంది సార్.
అయ్యో బాగా
మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు కదా, బట్టలు
పెడుతున్నారు సార్.
మంచి భోజనం
కూడా పెట్టారు కదా, అన్నీ ఉన్నాయి కదా.
బట్టలు, బుక్స్ అన్నీ వచ్చినాయి సార్, అన్ని షూస్.
ఇప్పుడు మీరు బాగా పిల్లల్ని చదివించాలి కదా.
అవును సార్, అదే అందుకే సార్ మేము మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంది సార్ మీరు ఇచ్చినటువంటి డబ్బులతో కొంచెం.
నువ్వు రాసేసుకున్నావు క్యారియర్ ఆస్పిరేషన్ ఇంజనీర్ కావాలని, కంప్యూటర్ ఇంజనీర్ కావాలని రాసుకున్నావు. రాసుకున్నప్పుడు సాధించాలి. మ్యాథమెటిక్స్లో గుడ్ ఇన్ మ్యాథమెటిక్స్ అది కూడా రిఫ్లెక్ట్ అయినాయి. మ్యాథమెటిక్స్ కన్నా సైన్స్లో ఎక్కువ వచ్చాయి, 80 వచ్చాయి. Drawing diagram okay. ఇప్పటికైతే తృప్తికరంగా ఉంది, కానీ పోయినసారి కంటే కూడా ఈసారి ఇంకా బాగా
అవును సార్, చాలా అంటే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవ్వాలా సార్, ఇంకా
ఇంకా
చేయాలి.
బాగా ఇంప్రూవ్ అవ్వాలా సార్.
ఇంప్రూవ్ అవుతాను, ఇంకా ఇంప్రూవ్ అవుతాను.
ఏమా ఇంకా ఇంప్రూవ్ కావాలి. నీ మనసులో అనునిత్యం జ్ఞాపకం రావాలి.
సార్.
మీ తల్లి తండ్రి కష్టపడిన విధానం నీకు ఒక ఆలోచన రావాలి.
Yes sir.
Sir.
వాళ్ళ మరి నువ్వు కష్టపడకూడదు, సుఖపడాలి. నువ్వు ఉన్న మంచి ఉన్నత స్థాయికి చేరాలి.
బాగా.
నువ్వు వెళ్ళి వాళ్ళని ఆదుకోవాలి.
సార్.
సరేనా?
సార్, నమ్మకం.
నమ్మకమేనా? బాగా కష్టపడతావా?
ఎస్ సార్, కష్టం.
నువ్వమ్మా, నీది ఈ టీచరా?
మేడం గారిది పాపది
అక్కడ
బాబుది
రిపోర్ట్ కార్డు ఉందా?
టీచర్ దగ్గర ఉంది సార్,
గర్ల్స్ హై స్కూల్లో ఉంది సార్.
ఓహో, గర్ల్స్ హై స్కూల్లో.
గర్ల్స్ స్కూల్.
ఓకే
బ్రదర్తో పాటు వచ్చారు సార్.
అంటే వీళ్ళు ట్విన్స్ కాబట్టి సార్, వీళ్ళు
ఓకే
అదే ట్రెండ్స్
పాప టాపర్ కాబట్టి నైన్త్ క్లాస్ లో పంపిస్తున్నారు సార్ వాళ్ళు.
ఓకే.
సార్. ఇప్పుడు లీప్ యాప్ కూడా ఇస్తున్నాం సార్. స్మార్ట్ ఫోన్ ఉంటే తల్లిదండ్రులు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే పిల్లల అటెండెన్స్ కానీ, ఉపాధ్యాయులు ఎవరు పాఠాలు చెప్తున్నారు, మార్క్స్ కానీ మొత్తం యాప్లో వచ్చేస్తుంది సార్. మొత్తం ట్రాక్ చేసుకోవచ్చు. మొత్తం కాంప్రహెన్సివ్
అది ఇస్తున్నారు. ఓసారి మెసేజెస్ కూడా పంపిస్తున్నారు, ఆటోమేటిక్ మెసేజ్
మెసేజెస్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేసాం సార్. మొత్తం లింక్ చేసాం సార్. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, గవర్నమెంట్ మొత్తం లింక్ చేసాం సార్.
లింక్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం కూడా వాళ్ళకి ఇస్తున్నారు.
సమాచారం కూడా అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే వాళ్ళు తెలియజేసి సెపరేట్ ఉంది సార్. తల్లిదండ్రులు తెలియజేయాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా సెపరేట్ చేసాం సార్.
ఓకే,
సో యాప్ కూడా ఇంకో 3 నెలలు స్టెబిలైజ్ చేస్తాం సార్. సో పిల్లలు ఒకవేళ అంటే ఇంట్లో నుంచి పంపిస్తారు సార్, పిల్లలు స్కూల్కి రాకపోతే తెలియదు కదా సార్. ఇప్పుడు వెళ్ళి డైరెక్ట్గా చెప్పేస్తాం సార్, మీ పిల్లలు రాలేదు ఈరోజు స్కూల్ కానీ ఇమీడియట్ తల్లిదండ్రులు ఫోన్ కలుపుతాం సార్.
సాయంత్రానికి వెళ్ళిపోతుంది immediate.
Immediate sir, morning attendance తీసుకున్నట్టే వెళ్ళిపోతాం సార్.
ఓకే ఓకే,
పిల్లలు రాలేదు అట్లా ట్రాక్ చేస్తాం.
వెరీ నైస్ సార్. చేసుకునే మాకు కూడా ఒక ఐడియా వచ్చింది.
అది ఐడియా వస్తుంది.
సార్
ఎప్పుడు నీకు ఫోన్లు ఉన్నాయి కదా ఇప్పుడంతా,
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
అవును సార్,
ఎవ్రీడే ఫోన్ లేకుండా తిరగడం కదా మీరంతా. కాబట్టి మీ విషయాలు కూడా మీకు ఎప్పుడెప్పుడు చెప్తా ఉంటాం,
అదే సార్,
అదే అర్థమైపోతాయి మాకు.
అవును సార్, అదే సార్ అలవాటు.
అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు వర్కౌట్ చేసుకోవచ్చు.
సార్ మాకు చాలా సంతోషంగా ఉంది సార్ మీతో కలిసినందుకు.
చాలా మనకి భారం తగ్గిపోయింది సార్.
నాన్న సంతోషం అమ్మా, ఈ పిల్లలందరూ బాగుపడాలి,
అవును సార్, అందరు
అవును సార్,
పైకి రావాలి.
పిల్లలు బాగుంటుంది.
అవును సార్,
మీతో సమానంగా మేము కూడా బాధ్యత తీసుకుంటున్నాం.
అవును సార్, అవును సార్,
తీసుకుంటున్నాం సార్, చాలా బాధ్యతగా
ఒక ఆర్థిక సహాయం చేయడమే కాకుండా మంచి భోజనం పెట్టి అవి కూడా పర్యవేక్షణ చేసి,
అవును సార్,
భోజనం బాగుంది.
మినిస్టర్ గారు కూడా అదే పని పెట్టుకున్నారు.
అవును సార్,
ఆయన టెక్నాలజీలో పరిజ్ఞానం ఉంది, దాన్ని అంతా ఉపయోగించి
అవును సార్, నేను కూడా చూస్తానే ఉన్నాను సార్,
అవును సార్,
ప్రతి ఒక్క కుటుంబానికి ఏ విధంగా అండగా ఉండాలి.
చూస్తాను.
అవును సార్,
మీరు పేరెంట్స్గా ఉంటే ఆయన గార్డెన్గా ఉంటాడు మీ పిల్లలకి.
అవును సార్, అవును సార్, అదే నిజమే సార్, అదే సార్.
కాబట్టి మీరు ఎంత ఉండి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Okay sir,
sir సరే, okay,
okay అమ్మా, good.
okay
thank you sir,
I wish all the best.
Photo దిగుతారా Sir?
thank you sir.
Sir మీరు వస్తారు సార్.
ఇటురండి, ఇటురండి,
సార్ మీరు
Mike
ఈ పక్క రండి,
మీరిద్దరే సార్.
ఈ పక్క రమ్మా, ఇటు పడుకో, రండమ్మా.
మాస్టర్ మీరు కూడా రండి.
మంచి engineering రావాలి.
okay sir, okay
thank you అమ్మా. ఇటా.
సార్ ఇటు నుంచి.
sir, ఇక్కడ.